మైన్స్ పరిమిషన్ పత్రంతో ఇసుక కాంట్రాక్టర్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం నేషనల్ హైవే రోడ్డుకు ఆనుకుని ఉన్న జోడీ ఇసుక ర్యాంపుల్లో రైజింగ్ కాంట్రాక్టర్ల మేధాశక్తి ప్రదర్శిస్తున్నారు. వాజేడు మండలం నుంచి ఏటూరు నాగారం ఇసుక క్వారీకి మట్టి తరలింపుపై మీడియా ప్రశ్నించగా మైనింగ్ అధికారులు పర్మిషన్ ఉంది అంటూ వాజేడు రెవెన్యూ శాఖ సమాధానం చెబుతున్నారు. 1 ఆఫ్ 70 యాక్ట్ ప్రభావిత ప్రాంతాల్లో రాత్రి పగలు అనే తేడా లేకుండా ఇసుక మాఫియా కొనసాగుతుంది. మిషన్లతో ఇసుక కాంట్రాక్టర్ పనిచేసుకునేందుకు గిరిజన చట్టాలకు భిన్నంగా మైనింగ్ శాఖ పర్మిషన్ లేఖను చూసేందుకు గిరిజన బిడ్డలు పరితపిస్తున్నారు. కంచె చేను మేస్తుంది అన్నట్లుగా ప్రవర్తిస్తున్న మైనింగ్ శాఖను ప్రశ్నించేది ఎవరు? ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ మైనింగ్ వనరులను పక్కదారి పట్టించే వైనంలో మైనింగ్ శాఖతో పాటు మండల రెవెన్యూ అధికారులు ప్రవర్తిస్తున్నారు. మైనింగ్ పర్మిషన్ నోటీస్ చూపిస్తూ మిషన్లతో సమయం సందర్భం లేకుండా చీకట్లో సడేమియా అనే దందా చేస్తున్నారు. కేజీఎఫ్ సినిమాని సైతం తలపిస్తూ గోదావరిలో రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని సైతం మరిపిస్తున్న ఏటూరు నాగారం ఇసుక క్వారీలో రహదారులు ఏర్పాటు చేస్తున్నారు. టీఎస్ఎండిసి పీఓ విధి నిర్వహణ చేసే ప్రాంతాల్లోనే ఇలా ఉంటే ఇక ములుగు జిల్లా మారుమూల గిరిజన ప్రాంత శివారులో ఇసుక ర్యాంపుల సంగతి ఏంటి? సోషల్ మీడియాలో ఇసుక దందా నెపంతో ప్రముఖ రాజకీయ నేతలపై వెలువడుతున్న ఆరోపణలు నిజమేనా అన్నట్టుగా ములుగు రాజకీయ కళా పోషకుల తీరు ఉంది.
ఈ ఫ్లెక్సీ ఫ్లెక్సీ గుడ్ రైట్ ఫ్లెక్సీ good.
Yes, thank you. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఇటు ములుగు జిల్లా కావచ్చు, మారుమూల గిరిజన ప్రాంతాలు కావచ్చు, పూర్తిగా గిరిజన బిడ్డలు లబ్ధి పొందాలి, గిరిజన బిడ్డలు ఆ జీవితాల్లో వెలుగు నింపడం కోసం ఏర్పరిచినటువంటి ఏదైతే ఇసుక క్వారీలు ఏదైతే ఉన్నాయో, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మనం ములుగు జిల్లా ఏటూరు నాగారం ఇసుక క్వారీలో ఉన్నాం. పూర్తిగా ఈ యొక్క ర్యాంప్ యొక్క ల్యాండ్ మార్క్ వచ్చేసి ఆ నేషనల్ హైవే NH 163కి సంబంధించి ఈ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఒక ఫంక్షన్ హాల్ ఉంది. ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి ర్యాంప్ అయితే ఇది మనం ప్రధానంగా పరిగణలోకి తీసుకోవచ్చు. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే కేజీఎఫ్ ని తలపిస్తున్నటువంటి రహదారులు ఏదైతే ఉన్నాయో ప్రధానంగా మనం చూసుకోవట్లు ఆ కేజీఎఫ్ ని తలపిస్తున్నటువంటి రహదారులు అయితే ఈ యొక్క ర్యాంపులో నిర్మించడం జరిగింది. ఎందుకు అధికారులు ఈ విషయాల పట్ల పట్టించుకోవట్లేదు? అసలు అధికారులు ఎందుకు ర్యాంపులోకి అడుగు పెట్టట్లేదు? ఒకవేళ ఆ ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఇటు లేకపోతే పలువురు ప్రేక్షకులు కావచ్చు, ఏదైతే పూర్తిగా చెబుతున్నది ఏంటంటే అధికారులను ఎవరైతే ఉన్నారో సంబంధిత క్వారీకి సంబంధించిన టిఎస్ఎండిసి వ్యవస్థ కానీ, లేకపోతే మండల రెవెన్యూ కానీ, మైన్స్ డిపార్ట్మెంట్స్ కానీ, అధికారులు అంతా కూడా ఎందుకు ఈ యొక్క క్వారీలో అడుగు పెట్టట్లేదంటే పూర్తిగా కూడా ఆ పలు ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఎవరైతే రేజింగ్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో డబ్బు కట్టలతో ఆ అధికారులను కూడా కొన్నట్టుగా అధికారులు ప్రవహిస్తున్న తీరైతే కనపడుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కేజీఎఫ్ ని కూడా తలపిస్తున్నటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఎటువంటి ఒక స్థలానికి డిమాండ్ కోసం ఎటువంటి రోడ్లు అయితే వేసి ఆ కస్టమర్స్ ని ఆకట్టుకుంటారో అలాంటి మార్కెట్ స్టిల్స్ ని కూడా ప్రధానంగా చూసుకున్నట్లయితే ములుగు జిల్లాలో ఇసుక ర్యాంపుకు సంబంధించిన కేటగిరీలు అయితే అలాంటి చిట్కాలను వాడుతూ ఈ యొక్క ప్రభుత్వ సంపదను కావచ్చు, ప్రకృతిని కావచ్చు ఇలా ధ్వంసం చేస్తున్నట్టు పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. నేరుగా హెవీ హెవీ మిషనరీలను కూడా గోదావరి తల్లి గొంతు మీద వైబ్రేషన్లతో కూడా ఇచ్చేస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇందులోనే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే రైతుల పంట పొలాలకు సంబంధించిన చిన్న పాయ అని చెప్పేసి పిలువబడుతున్న వాటర్ వచ్చే ఏరియాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కూడా డైరెక్షన్ కూడా చేంజ్ చేసేసి ఎక్కడికక్కడ కూడా ఆ యొక్క నీరుని రైతు సాగుకు వాడే నీరునంతా కూడా ఈ యొక్క మిషనరీలతో ఇష్టారాజ్యంగా మట్టి తవ్వకాలతో తోలేసి ఆ యొక్క ఇసుకకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇటు రైతులకు సంబంధించి కావచ్చు, అంతటా కూడా నీరు అందకుండా నీరునే కూడా అష్టదిగ్బంధం చేసిన పరిస్థితి ఈ యొక్క ఏటూరు నాగారం ఇసుక ర్యాంపులు నెలకొన్నాయి. ఎందుకు సంబంధిత అధికారులు ఈ యొక్క విషయం పట్ల ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు రావట్లేదు, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న లాంటి అక్రమార్కుల పట్ల ఎందుకు ప్రభుత్వం ఉక్కుపాదం వేయట్లేదు అనే విషయం అయితే ఇప్పటికీ కూడా ప్రజల్లో చర్చనాంశంగా మారింది. ఏదైతే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇలాంటి కేటకాలకి ఇష్టారాజ్యాన్ని కూడా ఇందులో పరిగణలో చూసుకుంటే పలు అధికారుల హస్తాలు కూడా ఉన్నట్టుగా మనకు కూడా తెలుస్తుంది.
Hello hello
Hello sir, good evening sir.
Good evening అండి, చెప్పండి.
సార్ నా పేరు భార్గవ్ సార్, నేను ck news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని.
చెప్పండి.
సార్, ఇది వాజేడు నుంచి మట్టి డంపింగ్ చేస్తున్నారు ఏటూరు నాగారం ఇసుక క్వారీకి. అది సార్ చెప్పండి
వాళ్ళు చెప్పండి. వాళ్ళు మైనింగ్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారండి.
సార్. సార్ వాజేడు, ఇది ములుగు జిల్లా వెంకటాపురం మన వాజేడు మండలం నుంచి డంపింగ్కి వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారా సార్?
మైనింగ్ వాళ్ళ దగ్గర తీసుకున్నారు, మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గర.
ఓకే సార్, అది తమరికి ఒక కాపీ ఇచ్చే ఉంటారు కదా సార్, మండల ఆఫీసర్స్ కదా?
అవునండి.
సార్, అదంటే మైనింగ్ టైమింగ్ అందులో మీకు ఇచ్చిన కాపీలో ఏ టైమింగ్ దాకా సార్? అంటే ఇప్పుడు నైట్ కూడా ఇప్పుడు కూడా కొడుతున్నారు వాళ్ళు డంపింగ్.
అందులో టైమింగ్ ఏం లేదు, మేము వాళ్ళకి ఆల్రెడీ చెప్పినాం నైట్ కొట్టొద్దని.
సార్ సార్ మేము
నేను మీకు కాపీ పెడతా. ప్లస్ ఇప్పుడు కొడుతున్నారా?
ఇప్పుడు కొడుతున్నారు సార్, మేము సైట్లోనే ఉన్నాం, మిషనరీ దగ్గరే ఉన్నాం. అదే అంటే టిప్పర్ ఒకటి హెడ్లైట్లు వేసుకొని పోతుంది ఇప్పుడు. అంటే హెడ్లైట్లు వేసుకొని పోతుంది అంటే నైట్ అన్నట్టే కదా సార్. అది తమరి వివరణ కోసం తమరికి కాల్ చేసాం సార్. వాజేడు డీడీ గారే కదా సార్?
అవునవును అవునండి.
చంద్రవర్మ గారేగా?
అవునండి అవునవును.
ఓకే సార్, అది కొంచెం కాఫీ పెట్టండి సార్, అది మ్యాటర్ది మైన్స్ది. మేము బ్రేకింగ్ పెడుతున్నాం, మీ వాయిస్ కూడా అందులో టెలికాస్ట్ అవుతుంది.
ఓకే సరే సరే అండి.
వివరణ కోసం మరి మేము కాల్ చేసాం కదా సార్.
ఓకే ఓకే సరే అండి.
Okay sir, thank you. అంటే నైట్ టైం కూడా ఏ డిపార్ట్మెంట్, ఏ మైనింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చింది అన్న దాని గురించి అంటే మనది
అందులో అయితే టైమింగ్ లేదు, కానీ మేము వాళ్ళకి చెప్పినాం, వాళ్ళకి నైట్ పూట కొట్టొద్దని చెప్పినాం, వాళ్ళు మళ్ళీ చేస్తున్నట్టున్నారు.
ఓకే సార్, ఓకే సార్. అదే మనది 170 యాక్ట్ ఏరియా కదా సార్, అంతా గిరిజన ప్రాంతాలు కదా సార్ ఇవి, మామూలు ప్రభావిత ఏరియాలు కూడా.
అవును
ఇవంతా కూడా ఇప్పుడు ఈ టైంలో పరిస్థితులు బాగాలేదు, పార్లమెంట్ ఎన్నికల టైము, ఈ మిషనరీలను ఇట్లా అడవిలో ఉంచడం ఎవరికి కూడా ఏ డిపార్ట్మెంట్కి కూడా మంచిది కాదు.
అవును.
ఇదంతా కూడా ఏం జరిగినా నెగిటివ్ ఏం జరిగినా అంతా ప్రభుత్వం మీద పోతుంది.
అవునవును అవునండి. అవునవును.
Okay sir, thank you sir. అది కాఫీ పెట్టండి సార్, ఈ నెంబర్ కాఫీ పెట్టండి సార్.
ఓకే ఓకే అండి.
Thank you sir.
ప్రధానంగా ఏదైతే ములుగు జిల్లా ఏటూరు నాగారం నేషనల్ హైవే ఆనుకుని ఉన్నటువంటి ఒకటే సైటులో రెండు ఇసుక ర్యాంపులు ఉన్నాయన్న నిర్ధారణతో ఏదైతే మనం ప్రధానంగా చూస్తున్నాం, ఇంతకుముందే మనం మాట్లాడాం ఏటూరు నాగారం ఇసుక క్వారీలో ఆ రియల్ ఎస్టేట్లను మించి రహదారులు ఏర్పరిచారనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ఇదే కోణంలో రాత్రి వేళ 11:30 అవుతున్నప్పటికీ కూడా ఆ ck news బృందం ఏదైతే యథార్థ సంఘటనలు వెలికి తీసే కోణంలో అయితే ఆ ck news బృందం అయితే వాజేడులో ప్రజెంట్ పర్యటిస్తున్నటువంటి దాఖలు అయితే కనపడుతున్నాయి. మనం ఆ ck news స్క్రీన్లో కూడా చూడవచ్చు. రాత్రి వేళ 11:30 సమయంలో కూడా ఏదైతే ఆ ఏటూరు నాగారానికి ఇసుక క్వారీకి సంబంధించి మట్టిని కూడా తరలిస్తున్న ఆరోపణ నిమిత్తం అయితే ck news బృందం అయితే లైవ్ ఎక్స్క్యూజ్గా ఆ యథార్థ సంఘటనలు వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇదే కోణంలో ప్రధానంగా ఇటు ఏటూరు నాగారం ఇసుక క్వారీ సిబ్బందిని కావచ్చు, లేకపోతే వాజేడు మండల రెవెన్యూ అధికారులను కూడా ఫోన్ ద్వారా ఆ ck news బృందం ప్రశ్నించడం జరిగింది, వివరణ కోసం ప్రశ్నించడం జరిగింది. పూర్తిగా వాజేడు రెవెన్యూ సిబ్బంది ఆ ck news బృందానికి ఫోన్ ద్వారా తెలిపినటువంటి సమాచారం ఎలా ఉందంటే, ఏటూరు నాగారం ఇసుక క్వారీకి సంబంధించి మైన్స్ డిపార్ట్మెంట్స్ పర్మిషన్స్ ఉన్నాయి. ఏదైతే 6వ తారీఖు నుంచి ఏప్రిల్ 6వ తారీఖు నుంచి ఏప్రిల్ 25వ తారీఖు దాకా కూడా వాళ్ళ దగ్గర పర్మిషన్స్ ఉన్నాయని చెప్పేసి అయితే వాజేడు రెవెన్యూ సిబ్బంది స్పష్టపరిచారు. ఇదే నేపథ్యంలో అసలు 170 యాక్ట్ ప్రభావిత ప్రాంతాలలో మైన్స్ డిపార్ట్మెంట్ రాత్రి పగలు ఏ విధంగా అనుమతులు ఇచ్చారు, ఇస్తే ఆ అనుమతులు ఎంతవరకు వాస్తవాలు, ఎంతవరకు అవాస్తవాలు అనే కోణంలో వెలికి తీసే ప్రయత్నం అయితే ck news ఎక్స్క్యూజ్గా మీకు తెలియపరిచే ప్రయత్నం అయితే చేస్తుంది. ప్రజెంట్ ఇదే విషయంలో మనం వాజేడు మండలంలో ఉన్నాం. ఆ రాత్రి వేళ జరుగుతున్నటువంటి ఈ అక్రమ మైనింగ్ విషయంలో అయితే ఇప్పుడు ఏం జరగనుంది? ఇప్పుడు రేపొద్దుట సైట్ని శుభ్రం చేసుకునేందుకు, లేకపోతే రేపు మట్టిని ఉదయం తోలేందుకు ఈ మీ యొక్క మిషనరీ రాత్రి వేళ 11:30 సమయంలో సైట్ని శుభ్రం చేసుకుంటుందా? లేకపోతే ఏటూరు నాగారం నుంచి టిప్పర్లు ఇప్పటికే బయలుదేరాయా? లేకపోతే ఇప్పటికే టిప్పర్లు వస్తున్నాయా? ఈ రాత్రి వేళ అక్రమ మట్టి రవాణా చేయనున్నారా? అసలు మైన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి పర్మిషన్ లెటర్స్లో ఎంతవరకు టైమింగ్స్ రాసిపెట్టున్నాయి? ప్రభావిత ప్రాంతాలలో ఏదైతే 170 యాక్ట్ ప్రభావిత ప్రాంతాలలో ఎంతవరకు టైమింగ్స్ ఉన్నాయి? రాత్రి పగలు అనే తేడా లేకుండా వనరులను అపహరిస్తున్నటువంటి దాదాపు 5.5 నుంచి 6 అడుగుల దాకా కూడా ఈ యొక్క మట్టిని కూడా ఇతర మండలానికి తరలిస్తున్నటువంటి పరిస్థితులు అయితే దాఖలు అయితే కనపడుతున్నాయి. ఇదే విషయంలో ములుగుకు సంబంధించి పలువురు రాజకీయవేత్తల పిఏలు కావచ్చు, పార్టీ శ్రేణులు కావచ్చు, వీరంతా కూడా ఇసుక దందాలో ఉన్నారు, ఇసుక దందాలో వీరి హస్తాలు ఉన్నాయని చెప్పేసి ఏ అయితే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఆరోపణలు పూర్తిగా అవాస్తవాలు కాదు, వాస్తవాలు అనే విధంగా కేవలం ఒక లీగల్ మైన్స్ డిపార్ట్మెంట్ నోటీస్ని పట్టుకొని, పత్రాన్ని పట్టుకొని రాత్రి పగలు అనే తేడా లేకుండా పూర్తిగా ఏటూరు నాగారం ఇసుక క్వారీ సిబ్బంది అయితే విర్రవీగుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. అసలు ఎంతవరకు ఇవి వాస్తవాలు, ఎంతవరకు అవాస్తవాలు అనే కోణంలో ఆ ck news వెలికి తీసే ప్రయత్నం కనపడుతుంది. ఏదైతే ఇప్పుడు రాత్రి వేళ మట్టి అక్రమ రవాణా చేయనుందా లేకపోతే ఏంటనే కోణంలో అయితే పూర్తిగా ఆలోచిస్తుంది. Cameraman LX, video journalist Bhargav, me ck news. Thank you.